హాయ్ అండి, ఇదైతే నా ఫస్ట్ youtube vlog అనమాట. నేను ఈరోజు Ekadasi కదండి. ఈరోజు Ekadasi రోజున నేను చేసుకునే పూజ, అలాగే నేను యూట్యూబ్లోకి రావడానికి reason ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. video అయితే స్కిప్ చేయకుండా చూడండి. Welcome back to our channel Bhargavi's world. ఈరోజైతే ఫోర్ ఓ క్లాక్కే లేచి ఇల్లంతా ఊడ్చేసి ఇంకా స్నానం చేసేసి వచ్చి కిచెన్లోకి అయితే వచ్చానండి. ఈరోజైతే నైవేద్యంగా పాయసం చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమే ఇదిగోండి ఒక కప్పు అయితే పాయసం తీసుకొని నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై అయ్యేలోగా ఇంకొక పక్క అయితే ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. నేను ఇప్పుడు చూపించే ప్రాసెస్లో చేసుకోండి. పాయసం అయితే ఒక కొన్ని గంటలైనా కూడా చిక్కగా అవ్వకుండా పల్చగా ఉంటుందండి. చేసినప్పుడు పల్చగా ఉంటుంది, కానీ తర్వాత చిక్కగా అయిపోతుంది కదా ముద్దగా, అలా కాకుండా ఉంటుందన్నమాట. నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాం కదా మన దగ్గర ఉన్నవి. నేనైతే నా దగ్గర అయితే జీడిపప్పే ఉంది ప్రస్తుతానికి, అదే వేస్తున్నాను. అవి తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి వాటర్ అయితే హాట్ వాటర్ అందులోకి వేసేసాను. ఇంకా అది బాయిల్ అయ్యేలోగా మళ్ళీ అదే బౌల్ పెట్టేసి ఇంకా పాలు అయితే మరగపెట్టుకుంటున్నాను. ఈ పాలు కూడా బాగా మరిగిన తర్వాత అయితే ఇంకా పాయసంలో వేసేయడమే. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఎన్ని అవర్స్ అయినా కూడా పాయసం అయితే పల్చగే ఉంటుందండి, ముద్దగా అవ్వదు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇంకొక పక్క ఇదిగోండి పూజకు కావాల్సినవన్నీ పువ్వులు అయితే నేను వచ్చాయి తీసుకున్నాను, రోజా పువ్వులు, అలాగే చామంతులు తీసుకున్నాను. ఇంకా మొన్న రీసెంట్గా ఉర్లి అయితే తీసుకున్నానండి, ద్వారం దగ్గర పెట్టుకుందామని. చాలా ఇష్టం అన్నమాట ఇలాంటి కొన్ని కొన్ని డెకరేట్ ఐటమ్స్. ఇంక ఇదిగోండి ఉర్లీలోకి పువ్వులన్నీ కూడా సర్దుతున్నాను, ఇలా అరేంజ్ చేస్తున్నాను. ఇంక ఇది పెట్టేలోగా ఇదిగోండి పాయసం అయితే అవుతూ ఉంది. ఇంకా ఒక కప్పుకి ఒక కప్పు పాయసంకి సేమియాకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా అందులోకి ఒక నాలుగు యాలక్కాయలు అయితే దంచేసి వేసుకుంటున్నాను, ఇలాగా ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఇందాకైతే డ్రై ఫ్రూట్స్ జీడిపప్పులు తీసి పక్కన పెట్టాను కదా, ఇంకా అవి నెయ్యిలో అయితే బాగా వేపేసి అందులోకి వేసి కలిపేశాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టేశాను. ఇంకా ఇదైతే నిన్నటి video అండి, పూజకి ముందు రోజు అనమాట ఇది. నేను ముందు రోజే హౌస్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తానండి, ఎందుకంటే తర్వాత రోజు క్లీన్ చేయాలంటే చాలా టైం అయిపోతుంది అనమాట. అందుకని ముందు రోజే చక్కగా నీట్గా హౌస్ మొత్తం క్లీన్ చేసేస్తాను. పూజ రూము తర్వాత బయట అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా దేవుడి సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా చక్కగా తోమేసి పెట్టేస్తానండి. బొట్లు కూడా పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇదిగోండి ద్వారం దగ్గర ముందు రోజు రాత్రే పడుకునే ముందైతే ఈ పని చేస్తానన్నమాట. ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరుగుతారు కదా, మళ్ళీ ముగ్గంతా చెరిపేస్తారని ఇంకా ఏ పని లేదు ఇంకా పడుకుని పోతాం అనగా ఇంకా ద్వారం దగ్గర బయట ఇలా చిన్నగా అయితే ముగ్గు వేసుకుంటానండి.
పసుపు రాసేసి నిండుగా ఇలా అయితే అలంకరించుకున్నాను. ఇది పూజా రూమ్ ద్వారం దగ్గర ఇలా చిన్నగా అయితే ముగ్గు వేసుకొని పెట్టుకున్నాను. ఇంకా చూసారా, దేవుడి సామాన్లు అంతా క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇది నెక్స్ట్ డే, అదే ఈరోజు అనమాట ఇది. ఇంకా ఫస్ట్ అయితే తులసి మొక్క దగ్గర పూజ అయితే చేసుకుందామని ఇదిగోండి పసుపు రాసేసి ఇంకా చిన్నగా అయితే ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ టెంపుల్స్ మనము ఆంధ్రాలో అయితే కార్తీక మాసం ఎంత చక్కగా చేస్తారో, ఇక్కడ బెంగళూరులో అయితే శ్రావణ మాసం చేసుకుంటారండి నవరాత్రులు. ఈ ఈ రోజుల్లో మాత్రమే ఈ వీళ్ళు వేగంగా లేచి దీపారాధన చేసుకుంటారండి. కార్తీక మాసం అసలు పట్టించుకోరు వీళ్ళు. ఇక్కడ మాకు స్ట్రీట్లో దగ్గరలో ఒక శివాలయం ఉందండి, వెళ్దాము అని అనుకుంటే ఎనిమిది వరకు ఇంకా డోర్స్ ఓపెన్ చేయరనమాట. ఇక్కడ ఎనిమిది వరకు కూడా గుడి తెరవరనమాట. ఇంకా అందుకనే తులసి మొక్క దగ్గర ఈరోజు ఏకాదశి కదా అని కట్టొత్తు అయితే అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసేసి ఇంకా తులసి మొక్క దగ్గర వెలిగించుకున్నానండి. ఇలా ఇదిగోండి ఇలా అయితే పూజ చేసుకున్నాను. ప్రసాదం అయితే ఇంట్లో అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, పాయసాన్ని అయితే పెట్టి ఇలా అయితే తులసి మొక్క దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. చూసారా మా తులసి మొక్క, చాలా ఇష్టం అండి తులసి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. నేనైతే తులసమ్మ దగ్గర కూడా మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్కరు నమ్మకం ఒక్కొక్కది అన్నట్టుగా చెప్తే నవ్వుతారేమో మీరు, కానీ నాకు ఇష్టం అనమాట, అలా మాట్లాడుకుంటూ ఉంటాను తులసమ్మ దగ్గర. ఇంకా ఉర్లి అక్కడ డెకరేట్ చేశాను కదా, ఇంకా ద్వారం దగ్గర పెట్టి ఇదిగోండి ఇలా అయితే పూజ చేసుకుంటున్నాను ద్వారం దగ్గర కూడా. చూడండి ఎంత కళ కనిపిస్తుందో, పువ్వులు పెట్టి అంతా చేశాక ఎంత అందంగా ఉందో కదా. ఫస్ట్ అయితే దీపాలను వెలిగించుకున్నాను, దాని తర్వాత అయితే ధూపం వేసేసి చివరిగా హారతి అయితే ఇచ్చేసాను ఇచ్చేసాను. ఒకసారి చూడండి ఎంత బాగుందో ద్వారం దగ్గర పూజ. ఇంక ఇదంతా అయిన తర్వాత పాయసం అయితే చేశాను కదా, ఇంకా ఇదంతా కప్పులోకి వేసుకొని వచ్చి ఇంకా అన్నీ అమర్చుకొని అయితే పూజ దగ్గర కూర్చున్నానండి. ఎందుకంటే మాట్లాడితే మళ్ళీ లేవాలంటే ఇబ్బంది కదా, అందుకనే ముందే పువ్వులు మిగిలినవన్నీ కూడా తెచ్చేసి పెట్టుకొని ఇంకా పూజ దగ్గర అయితే కూర్చొని ఒక్కొక్కటి ఇదిగోండి ఇలా అయితే సర్దుకుంటున్నాను అనమాట. అసలు నేను యూట్యూబ్లోకి రావడానికి రీజన్ ఏంటి అంటే, ఒకసారి వచ్చేసి మా హస్బెండ్ సరదాగా అన్నారనమాట, నీకంటూ ఏ గోల్స్ లేవా అని. ఆయన సరదాగా అన్నా కూడా ఇంకా నైట్ పడుకున్నప్పుడు ఆలోచిస్తే నిజమే కదా, ఎంతసేపు పిల్లలు, హస్బెండ్, ఇల్లు అంతేనా, నాకంటూ ఏ గోల్స్ లేవా అని ఆలోచించినప్పుడు ఇంకా నేను అనుకున్నాను అనమాట ఏదో ఒకటి చెయ్యాలి అని. అయితే నాకు ఇష్టం అనమాట ద్వారం దగ్గర ముగ్గులు వేసుకున్న, తులసి మొక్క దగ్గర ముగ్గులు వేయడం, లేదంటే పూజ చేసుకున్నప్పుడు వీడియోస్ తీసి వాట్సాప్లో పెట్టేదాన్ని అనమాట, ఇష్టం అది.
అప్పుడు అనుకున్నాను, వాట్సాప్లో స్టేటస్ పెట్టినప్పుడు మా రిలేటివ్స్లో కూడా చాలామంది అన్నారు యూట్యూబ్లో పెట్టచ్చు కదా అని. అయితే youtube అనేది ఒక రోజుతో అయిపోయింది కాదు కదండి. ఇప్పుడు వాట్సాప్ అయితే స్టేటస్ ఈరోజు పెడితే రేపు వెళ్ళిపోతుంది, కానీ యూట్యూబ్లో పెట్టింది లైఫ్ లాంగ్ ఉంటుంది కదా. ఇంకా అందుకని సరే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది అని అయితే యూట్యూబ్లోకి వచ్చాను. దానికోసమే ఒక టూ మంత్స్ అయితే ఎడిటింగ్ అంతా నేర్చుకున్నానండి. వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి, ఇవంతా కూడా తెలుసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే షార్ట్సే ఇప్పటి వరకు కూడా చేశాను అనమాట, యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఇప్పటి వరకు అయితే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేదండి. ఇదే ఫస్ట్ video అనమాట. నేను చెప్పే విధానం కానీ నేను చేసే పని కానీ నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వలన ఛానల్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇంకా నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది కదా, చాలామంది చూసారంటే నేను కూడా వీడియోస్ చెయ్యాలి అని అయితే నాకు మోటివేషన్గా ఉంటుంది. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇక నా గురించి చెప్పాలి అంటే నా పేరు భార్గవి అండి. నేనైతే ఒక హౌస్ వైఫ్ని. మాదైతే శ్రీకాకుళం అండి. అర్థమవుతుందో లేదో, శ్రీకాకుళం అంటే వైజాగ్ నుంచి ఒక two and half three hours journey ఉంటుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక లెక్చరర్గా వర్క్ చేస్తున్నారు. మా హస్బెండ్ జాబ్ పరంగా అయితే ఇంకా బెంగళూరులో ఉంటున్నామండి. బెంగళూరు నుంచి ఒక five six hours journey Davanagere అనే ఊర్లో ఉంటున్నాము ప్రజెంట్ అయితే. ఇంకా ఇదండి మా గురించి. మాకు ఇద్దరు పిల్లలండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఈ ఏకాదశి రోజున మా శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గలో అయితే దారుణం జరిగిందనే చెప్పాలండి. ఏం జరిగిందంటే కొత్తగా అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కట్టారు. ఏడు ఎకరాల్లో విస్తీర్ణంగా అయితే కట్టారు. కానీ టెంపుల్ లోపలైతే ఒక మూడు వందల మంది జనాలు పట్టేటట్టుగా చిన్నగానే ఉంది టెంపుల్. అయితే కొత్తదని అందులోకి ఏకాదశి పడిందని చాలామంది క్రౌడ్ అయిపోయారు అనమాట. ఇంచుమించుగా ఒక ట్వంటీ థౌజండ్ పైనే జనాలు అయితే వెళ్ళిపోయినారు అందులోకి. ఇంకా దానివల్ల అయితే రష్ ఎక్కువైపోయి తొక్కిసలాట జరిగిందండి. దీంట్లోనైతే ఒక పన్నెండు మంది అయితే చనిపోయారు. ఇంకొంతమంది అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉందనే చెప్పాలి. దయచేసి అర్థం చేసుకోండి, కార్తీక మాసం అని ఇలా టెంపుల్స్కి వెళ్ళి ప్రాణాల మీదకైతే తెచ్చుకోకండి. మనస్ఫూర్తిగా ఇంట్లోనే చిన్నగా ఒక దీపాన్ని వెలిగించేసి ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోండి. ఇది ఈరోజు video. video కనుక నచ్చింది అంటే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.